అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రంగాలను కూడా అభివృద్ధి పదం వైపుకు తీసుకెళ్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. మరి ఈ తెలంగాణ కోసం ఎంతోమంది త్యాగాలు చేసి మనం తెలంగాణను తెచ్చుకుంటే, గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరియు ఆ త్యాగాలు చేసి చనిపోయినటువంటి కుటుంబాలను ఏ రకంగా కూడా పట్టించుకోకుండా తెలంగాణని అప్పుల పాలు చేసి పోయినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇకనైనా ఈ తెలంగాణ రాష్ట్రం మార్పు కావాలి అని ఆలోచించి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్కి ఓటు వేసి గెలిపిస్తే, ఈనాడు అదే మార్గంలో గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ఏ విధంగా ఏ మార్గంలో అయితే వెళుతుందో అదే మార్గంలో వెళుతూ మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వము 7 లక్షల కోట్ల అప్పు చేస్తే ఈ ప్రభుత్వము 1.5 లక్షల కోట్ల అప్పు చేసింది. ఏది ఇప్పటికీ సంవత్సరంన్నరే అయింది ఇంత కొడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అంటే ఈ లెక్కలో మనం ఆలోచిస్తే ఎన్ని వాళ్ళు పరిపాలించినట్టుగా 10 ఏళ్ళు వీళ్ళు పరిపాలిస్తే ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు? మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నువ్వు ఇచ్చినటువంటి హామీలేంటి? నువ్వు చేసేటువంటి పనేంటి? అబద్ధపు హామీలు చెప్తూ 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి అవన్నీ కూడా మాటలకే పరిమితం చేస్తున్నటువంటి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మన అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశ అభివృద్ధికి అన్ని రంగాల అభివృద్ధి కోసం మరి బడ్జెట్ని కేటాయించారని, అదే మార్గంలో తెలంగాణ రాష్ట్రానికి కూడా ప్రతి ఒక్క రంగానికి అభివృద్ధికి కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని మరి చెప్పడం జరిగింది. మరి ఎటుపోతున్నాయి ఆ పైసలన్నీ? మీ నోటితో మీరే చెప్పినప్పుడు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకి వారిచ్చినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ రాష్ట్ర బాగోగుల కోసం మరి మీరు ఉపయోగించవచ్చు కదా. అప్పుల పాలు చేయడమే మార్గంగా పెట్టుకొని ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అమ్ముతూ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తామనే ఒక మార్గంలో పోతున్నటువంటి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇవన్నీ ఏంటి? ఇలా ఎందుకు చేస్తారు? మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చరా అని ప్రశ్నిస్తే Bharatiya Janata Party నాయకులు వాళ్ళందరినీ కూడా అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రతిపక్ష నేతల్ని అరెస్ట్ చేయడం కాదు, మీకు చేతనైతే మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, మీరు చెప్పినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చండి. మహిళలకు ఇస్తానన్నటువంటి 2,500 రూపాయలు మహాలక్ష్మి పథకం కావచ్చు, ఉచిత గ్యాస్ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు పథకం కావచ్చు, మరి పాపం పెద్ద మనుషులందరికీ కూడా ఆసరా పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తానని చెప్తే ఏ ఒక్క పథకం కూడా రైతులకు రుణమాఫీ అంటే ఎక్కడ జరిగింది రుణమాఫీ? నువ్వు చెప్పిన హామీలలో 6 పథకాలకి 5 పథకాలు అమలైనవి అనేసి మొన్న మీ ఎవరైతే బల్మూరి వెంకట్ గారు వారు చెప్తున్నారు, ఎక్కడ అమలైనవి తెలంగాణ రాష్ట్రంలో మీరు చెప్పినటువంటి హామీలు? ఒక్కసారి మీకు మీరు విమర్శ చేసుకోండి, ఎలా ఉంటుందో ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులందరూ కూడా ఆలోచించాలే, మిమ్మల్ని గెలిపించిన ప్రజలందరూ మీ మీద నమ్మకంతో. కానీ గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఏ మార్గంలో పోయిందో, వారి కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి మాత్రమే పరిపాలించినటువంటి ప్రభుత్వము గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకే ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబం కోసమే పరిపాలన, లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టుల పేరిట ముంచేసి అన్యాయంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకులు బరబాద్ చేసేసి ఒక్కొక్కరి నెత్తి మీద 1,50,000 అప్పు పెట్టి పోయినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి మీరు కూడా అదే మార్గంలో పోతూ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద భారాలు మోపడమే తప్ప, పన్నుల భారం మోపడమే తప్ప వారికి మీరు ఇచ్చినటువంటి హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఎటుపోతుంది ఈ తెలంగాణ? ఎటుపోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు? అంటే ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ విధంగా ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి, వారి బాగోగుల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించింది లేదు. స్కూల్ పిల్లలు, ప్రభుత్వ పాఠశాలలు ఏమని చెప్పిండ్రు? మేము వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వసతుల గురించి మేము ఆలోచిస్తాం, పిల్లలకి టాయిలెట్లు కావచ్చు, సరైన భోజన వసతి కావచ్చు కల్పిస్తామని చెప్పిండ్రు. వాళ్ళు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే గురుకులాలలో భోజనాలు తిని పాపం విషంలాగా తిని చనిపోయినటువంటి పిల్లలు ఏ విధంగా అయితే ఉన్నారో, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గురుకుల పాఠశాలల్లో భోజనం తిని చనిపోయినటువంటి పిల్లలే ఉన్నారు. మరి ఎక్కడ జరిగింది మార్పు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే టాయిలెట్ల కోసం 500 మంది పిల్లలు ఇట్లా వెయిట్ చేసుకుంటూ ఉన్నారో బాత్రూమ్ల దగ్గర, టాయిలెట్ల దగ్గర, అదేవిధంగా ఇప్పుడు కూడా అదే విధంగా టాయిలెట్ల కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. పాఠశాలల్లో మంచి ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితి, స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్లు ఇవ్వనటువంటి పరిస్థితి, ఫీజు రియంబర్స్మెంట్లు, పిల్లలకి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వనటువంటి పరిస్థితి, అన్నీ మమ అనిపించడానికే తప్ప నిజంగా వాస్తవానికి మనం ప్రజల దగ్గరికి కనుక వెళ్ళి చూస్తే ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందనటువంటి పరిస్థితి. ఇవన్నీ కాక మళ్ళా మీరు కూడా ప్రభుత్వ భూములను అమ్మేస్తాం, యూనివర్సిటీ భూములను అమ్మేస్తాం, డబ్బులు వస్తాయి, అవి మళ్ళా ప్రజలకు పెడతా, అది ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నాం. Bharatiya Janata Party, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఈనాడు భారతదేశాన్ని ఒక మంచి ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుతూ మహిళలు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరికీ కూడా అన్ని రంగాల వర్గాల వారికి ఎన్నో రకాల సంక్షేమ పథకాలను తీసుకువస్తూ భారతదేశాన్ని ఒక విశ్వ గురువుగా ఒక మంచి స్థానంలో నిలబెట్టడం కోసం తాపత్రయపడుతున్నటువంటి పార్టీ Bharatiya Janata Party. యువతి యువకులందరూ కూడా చదువుకున్నటువంటి యువతి యువకులకు కొంతమందికి ఉద్యోగాలు చేయడం ఇష్టం లేనటువంటి పిల్లలకి ఎంఎస్ఎంఈ లోన్లు ఇస్తున్నారు. మహిళలకి ఇంట్లో ఉండడం వద్దు, ఏదో ఒకటి చేసుకుంటాం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనుకునేటువంటి మహిళలకి ముద్రా యోజన లోన్లు, స్వనిధి యోజన, మరి బండ్లు పెట్టుకునేటువంటి వాళ్ళకు కూడా స్వనిధి యోజన 50,000 నుండి మొదలు పెడితే మరి 5 లక్షల వరకు కూడా ఇచ్చేటువంటి స్కీమ్స్, విశ్వకర్మ యోజన బీసీ కులాల వారందరికీ కూడా విశ్వకర్మ యోజన, రైతులకి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తీసుకురావడం జరిగింది. కానీ దాన్ని గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ప్రజలకు కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, ఒక మంచి ఉండడానికి ఇల్లు, పెద్దవాళ్ళకైతే ఇంత పెన్షన్ వస్తే బతకనికి పెన్షన్, ఇంతకంటే వాళ్ళు కోరుకునేది కూడా ఏమీ ఉండదు. అలా ఆ వసతులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము పంపిస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించకుండా, వారి బాగోగులు పట్టించుకోకుండా అనునిత్యం వాళ్ళు ఎట్లా పైసలు వెనకకేసుకోవాలి, వాళ్ళ కాంగ్రెస్ని, రాహుల్ గాంధీ గారిని మన అందరినీ ఎట్లా సాటిస్ఫై చేయాలని ఆలోచించడమే తప్ప ప్రజల గురించి పట్టించుకునేటువంటి పాపాన ఓలే. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి వీళ్ళన్నా మాకు ఇచ్చినటువంటి మాటలు హామీలు నెరవేరుస్తారేమో, బీసీ వర్గాల వారు బీసీలకు మంచి చేస్తారేమో, ఎస్సీ ఎస్టీ వారు మరి మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు మాకు వస్తాయేమో, యువతి యువకులు పాపం ఉద్యోగాల కోసం ఎదురు చూడడం కావచ్చు, రైతులకు నువ్వు చెప్పినటువంటి హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఇంకా పైనుండి రైతులకి పాపం ఇబ్బందుల పాలు చేసుకుంటూ, కరెంటు కట్టింగ్లు చేసుకుంటూ, నీళ్లు ఇవ్వకుండా గోసల పాలు చేస్తూ వాళ్ళకి ఇస్తానన్నటువంటి వడ్డీ కావచ్చు, బోనసులు కావచ్చు, ఏది కూడా పట్టించుకోకుండా ప్రతి ఒక్కటి కూడా నేను చేస్తా, నేను చేస్తున్నా, మా ప్రభుత్వం చేస్తుంది, మా మంత్రులు చేస్తారు, మా ఎమ్మెల్యేలు చేస్తారు, ఇవంతా కూడా టీవీలో చూడనీకే మాత్రమే కనబడుతుంది తప్ప రియాలిటీలో వాస్తవంగా ప్రజల దగ్గరికి పోతే ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందనటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ మీ అందరికీ కూడా బుద్ధి చెప్తూనే ఉన్నారు. మొన్న మనం అందరం చూసినాం, ఢిల్లీ కావచ్చు, మరి ఇప్పుడున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు కావచ్చు, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు కావచ్చు, ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారో, ఏ విధంగా Bharatiya Janata Party నుండి ఎమ్మెల్సీలను గెలిపించుకున్నారో మనం అందరం కూడా చూసిన విషయమే. నెక్స్ట్ రాబోయేది కూడా తెలంగాణ రాష్ట్రంలో Bharatiya Janata Party కాషాయపు జెండా ఎగరవేస్తాం. ప్రజల కోసం అనునిత్యం పోరాటం చేస్తాం, ప్రజల సమస్యలపైన అనునిత్యం కొట్లాడతాం. ఎప్పటికీ ఎల్లవేళలా నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే ప్రజల కోసం అనునిత్యం ఒక రోజులో 18 గంటల పాటు శ్రమిస్తూ ఉన్నారో, అదే బాటలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి శ్రమిస్తారని, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి సమస్యల పట్ల కొట్లాడతామని, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఖచ్చితంగా భరోసా కల్పిస్తామని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.